జ్ఞానము గలవాడు బలవంతుడుగా నుండును, తెలివి గలవాడు శక్తిమంతుడుగా నుండును. ఈ మాట చదువుతున్నప్పుడు దాదాపు దేవుని మహాకృపను బట్టి, దైవజనుల ప్రార్థన బట్టి అల్పుడునైనా నేను 30 సార్లు వరకు బైబిల్ చదివాను. కంప్లీట్గా 30 సార్లు దేవుడి కృపతో బైబిల్ చదవటం అయింది. మరలా బైబిల్ చదువుతుంటే ఈ 30 సార్లలో చదివినప్పుడు రాని ఆలోచన, తలంపు, ప్రత్యక్షత ఈ 31వసారి చదువుతున్నప్పుడు దేవుడు అనుగ్రహించాడు. ఆమేన్. బహుశా 30 సార్లలో ఏదో ఒకసారి ఈ మాటను నా దృష్టిలో పెట్టడానికి, నాకు అందించడానికి, అది పొందుకోవడానికి, అది అందుకోవడానికి, దానిని చెప్పడానికి శక్తి లేదేమో నాకు అప్పుడు. అలాగని ఇప్పుడు నాకేమి శక్తి ఉందని అంటలేదు, కానీ దేవుడి కృపను బట్టి దేవుడి శక్తి ఇప్పుడు సరైన సమయం అని చెప్పి ఈ మాటను అందించాడేమోనని రాత్రి నేను చాలా సంతోషించుకున్నాను ప్రభు దగ్గర కూర్చొని. సహజంగా లోక జ్ఞానులు ఉన్నారు, లోక బలవంతులు ఉన్నారు, లోకంలో తెలివిగలవారు ఉన్నారు, లోకంలో శక్తిమంతులు ఉన్నారు. అవునా? ఇప్పుడు లోకంలో ఉన్న జ్ఞానం ఎలాంటి జ్ఞానం అంటే సృష్టికర్తకు ప్రతిగా సృష్టిని పూజించే జ్ఞానం. అవునా? మనుషులను తయారు చేసిన మానవ నిర్మాణకునికి ప్రతిగా మానవులు తయారు చేసిన, మానవుల చేతులతో తయారు చేసుకున్న వాటికి సాగిలపడుతున్నారు. మానవ నిర్మాణకుడైన మహనీయుడైన దేవుడు మానవులు చేసిన పాపానికి ప్రతిగా తన పిల్లలు చేసిన పాపాన్ని తండ్రిగా తీసివేయటానికి పిల్లల శిక్షను తాను పొంది తన పిల్లలను పాతాళము నరకము నుండి తప్పించి స్వర్గములోనికి ప్రవేశింపజేయాలని కెరూబులు, సెరాపులు, మహాదూతలు నిత్యము కొనియాడుచున్న స్థానము నుండి, ఎవరూ సమీపింపలేని తేజస్సులో ఆయన మాత్రమే ఉండే స్థానము నుండి ఒక చిన్న జీవిగా మానవ జీవితాన్ని జీవించటానికి, మానవుల గర్భంలో పడడానికి ఏ మానవ నిర్మాణకుడు, ఏ మానవుడు ఏ విధముగా తల్లి గర్భంలో నుండి బయటికి రావాలని ఒక నియమాన్ని, నిబంధనను నియమించాడో అదే నియమ నిబంధనలోనికి ఆయన వచ్చి తనను తాను రిక్తునిగా చేసుకొని భూమి మీద జన్మించి సర్వ మానవాళి కొరకు ప్రాణం పెట్టాడు. పాప విముక్తులు చేయటానికి ప్రాణం పెట్టిన దేవుని విడిచిపెట్టి మానవులు కల్పించిన పద్ధతులలో తీర్థయాత్రలని, పుణ్యక్షేత్రాలు అని, వివిధ అర్చనలని, వివిధ పూజలని, వివిధ తర్పణలని, వివిధ దోష నివారణకు సంబంధించిన బలులని, అలాగే అన్నదానము, వస్త్రదానము, రక్తదానము, భూదానము ఇత్యాది అనేకమైన దానాలతో వారి పాపం పరిహారం అవుతుందని భ్రమలో ఉంటున్న వారి జ్ఞానము ఈ జ్ఞానము. అవునా? ఈ జ్ఞానం ఏమైందంటే ఉప్పొంగ చేస్తుంది. ఏం చేస్తుంది? ఉప్పొంగ చేస్తుంది. అంతేకాదు, లోక జ్ఞానములుగా పిలువబడే ఇంకో రకమైన వారు ఉన్నారు. సైన్సు అదొక జ్ఞానంగా ఫీల్ అవుతారు. అవునా? ఈ మధ్యకాలంలో సైన్స్ను బట్టి అతిశయించి సైన్సే జ్ఞానంగా, ఆ సైన్సు బలమైందిగా భావించే బాబు గోగినేని అనే ఒక అమాయకుడు అప్పుడప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉంటాడు. ఆయన నమ్మే సిద్ధాంతం ఏందో తెలుసా? మనుషుడు కోతుల వలన కోతిలో నుండి పుట్టాడు. ఎలా అయ్యాడు? కోతి నుండి రూపాంతరం చెందాడు. ఆయన జ్ఞానం. రెండోది, ఈ సృష్టి ఒక విస్ఫోటం జరగటం వలన, ఒక విస్ఫోటనం జరగటం వలన ఏర్పడింది అని నమ్ముతారు ఆయన. ఈ రెండిట్లో కూడా ఆయన తార్కికంగా నిలవబడలేడు. మూడవది, ఆయన సైన్సు చదవాలి అన్నా, అలాగే మనిషి కోతి నుండి వచ్చాడు అని నమ్మాలి అన్నా, కాలాన్ని లెక్కబెట్టే సమయానికి వచ్చే సమయానికి క్రీస్తు పూర్వము క్రీస్తు శకం అంటారు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
చూడండి, మూడు సిద్ధాంతాలు. ఒక విస్ఫోటన వలన ఈ సృష్టి ఏర్పడిందని, రెండు కోతి మానవులుగా రూపాంతరం చెందిందని, మూడు క్రీస్తు పూర్వము క్రీస్తు శకము అని వాళ్ళ గ్రంథాల్లో ఉంటాయి, సైన్స్ గ్రంథంలో. ఇప్పుడు నా ప్రశ్న ఏమిటంటే, ఇంకోటి కూడా చెప్తా, దేవుడు ఎక్కడున్నాడో నాకు చూపించు అంటాడు ఆయన. ఆయనే కాదు, ఆయన లాంటి అమాయకులు చాలామంది ఈ మూడు ప్రశ్నలు వీటిని నమ్ముతారు. దేవుడు ఎక్కడున్నాడు ఇప్పుడు నాకు చూపించు అంటారు. నేను చెప్తా వాళ్ళకి, ఇప్పుడు చెప్తా. అంటే వాళ్ళ జ్ఞానము ఎలాంటిదో ఆ జ్ఞానాన్ని బట్టి వాళ్ళు ఆనందించే ఆ ఆనందం అల్పమైన స్వల్పమైన బలం లాంటిదని సంగతి మర్చిపోరు, గుర్తులేదు. ఇప్పుడు నా ప్రశ్న ఏమిటంటే, సైన్స్ని, సైన్స్ సిద్ధాంతాన్ని నమ్మే వాళ్ళను, ఈ సైన్స్ నమ్మి ఈ సైన్స్ సిద్ధాంతాన్ని ఆచరించే వాళ్ళందరూ ఎక్కువ శాతం 100లో 90 మంది క్రైస్తవులే ఉన్నారు. దేవునికి స్తోత్రం. ఎవరున్నారు? ఈ భూప్రపంచంలో సమస్తమైన వాటిని పెక్కు శాతం, not only 50% కాదు, నియర్లీ అబోవ్ 90% కనిపెట్టింది క్రైస్తవ శాస్త్రవేత్తలు. ఆమేన్. ఏ శాస్త్రవేత్తలు? క్రైస్తవ శాస్త్రవేత్తలు. క్రైస్తవులు అనగా క్రీస్తును అనుసరించేవారు. క్రీస్తులా బ్రతకాలి, క్రీస్తులా మాదిరిగా జీవించాలి, క్రీస్తులా త్యాగము చేయాలి, క్రీస్తులా సేవ చేయాలి, క్రీస్తుల ప్రాణాలకి తెగించి పరులను కాపాడటానికి ప్రాణం పెట్టాలి, క్రీస్తు వలె హింస పొందాలి, క్రీస్తు పడిన కొదువు పాట్లను అనుభవించాలి, కొడితే కొట్టించుకోవాలి, తిడితే తిట్టించుకోవాలి, హింసిస్తే హింస పొందాలి, అవమానం పెడితే అవమానం పొందాలి, దూషిస్తే దూషణలు పాలవ్వాలి, క్రీస్తు వలె మౌనంగా ఉండాలి, అవసరం వచ్చినప్పుడు సింహంలా గర్జించాలి, మాటలతో కాదు కానీ క్రీస్తు వలె మౌనముగా చేయవలసిన పనిని చేసి చూపించి పరులకు, ప్రజలకు, ప్రపంచానికి ఉపయోగకరముగా మారాలి అని నమ్మేవారే క్రీస్తు అనుచరులు, క్రైస్తవులు. దేవునికి స్తోత్రం. 90% ఎబో క్రైస్తవులు సైన్సిస్టులుగా ఉన్నారు. మరి వీరందరూ దేనిని చదువుతారు? ఏ గ్రంథాన్ని చదువుతారు? బైబిల్ గ్రంథాన్ని చదువుతారు. వీరందరూ ఏ దేవుణ్ణి పూజిస్తారు? బైబిల్లో ఉన్న దేవుణ్ణి పూజిస్తారు. వీరందరూ కనిపెట్టినవి దేనిలో నుండి చూసి చదివి కనిపెట్టారు? బైబిల్లో నుండి తీసుకొని బైబిల్ చదివి బైబిల్లో నుండి తీసి ఓహో ఇలా ఉన్నాయి అని చెప్పి వాటిని చూడటానికి, వాటిని ప్రపంచానికి తెలియటానికి అవసరమైన సాధనాలు కల్పించుకొని ఒకటికి 10 సార్లు, 100 సార్లు, 1000 సార్లు ఫెయిల్ అయినా మరలా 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 వాటిని సాధించటానికి ప్రయాసపడి కష్టపడి గొప్ప గొప్ప వాటిని బైబిల్లో నిక్షిప్తమైన ఈ సృష్టి యొక్క మర్మాన్ని, ఈ సృష్టి క్రమాన్ని అద్భుతముగా వారు వెలికి తీసుకొని వచ్చి నాన్ క్రిస్టియన్స్, క్రైస్తవులు కాని వారికి, అన్ని జనులకి, అలాగే నాస్తికులకు సైతం వారు ఈ సృష్టిలో ఉన్న వాటిని, సూర్యుడి పుట్టుక, చంద్రుని పుట్టుక, నక్షత్రాలు పుట్టుక, గెలాక్సీ పుట్టుక, సౌర కుటుంబం పుట్టుక, పాలపుంత పుట్టుక, భూమి చుట్టూరు సూర్యుని చుట్టూరు భూమి తిరగటం ఇత్యాది అనేకమైనవి కనిపెట్టారు. వీటన్నిటినీ బాబు గోగినేని గారు లాంటి వ్యక్తులు అందరూ నమ్ముతారు. ఆమె ఆమె హల్లెలూయా. నమ్ముతారా నమ్మరా? బైబిల్ని నమ్మనవాడు, బైబిల్లో ఉన్న దేవుడిని నమ్మనవాడు, ఆ దేవుడు సృష్టించిన ఆ సృష్టికర్తను నమ్మనవాడు ఈ సృష్టిని మాత్రం నమ్ముతున్నాడు అంటే నా సృష్టికర్తను వారు విశ్వసించినట్లే. దేవునికి స్తోత్రం కలుగును గాక. అవునా? 90% క్రైస్తవులు సైన్సిస్టులుగా ఉండి మొత్తం కనిపెట్టారు. బైబిల్ చదివి బైబిల్లో వాటిని తీసుకుని ప్రపంచానికి తెలియజేస్తారు. నిన్నగా మన పుట్టిన బాబు గోగినేని గారు దేవుడు ఉంటే నాకు చూపించండి, మనుషులు కోతి నుండి వచ్చారు, ఈ సృష్టి విస్ఫోటం వలన కలిగిందని చెప్తున్నారు. ఎలా ఉందంటే గుడ్డొచ్చి పిల్లని ఎక్కిరించినట్లు తల్లిని ఎక్కిరించినట్లు ఉండిద్ది అన్నమాట. వాళ్ళ జ్ఞానం గురించి చెప్తున్నా. లోక జ్ఞానం అనుకున్నాం కదా. మొదటి జ్ఞానం ఏమో భక్తి ముసుగులో సృష్టిని పూజిస్తూ సృష్టికర్తను వదిలేశారు. మానవ నిర్మాణకుణ్ణి వదిలివేసి మానవులు నిర్మించిన వాటిని ఎగబడుతున్నారు. పాప పరిహారకుని వదిలేసి పాపాన్ని ఇంకా పెంచుకునే వాటి కోసం ఎగబడుతున్నారు. అది లోక వాళ్ళ జ్ఞానం. అది ఇంకా వీళ్ళలో నుండి చదువు జ్ఞానం, అది మహాజ్ఞానం అనుకుంటారు బాబు గోగినేని గారు లాంటి వారు. మచ్చుకు నీకు ఒకటి గుర్తు చేస్తా, ఎందుకంటే మీ అందరికీ తెలుసు, అందరికీ తెలుసు కాబట్టి విషయం చెబుతున్నా. ఎన్నో మార్లు మనం విని ఉంటాం. బల్బును కనిపెట్టింది ఎవరు? అదిగో చూసావా, థామస్ ఆల్వా ఎడిసన్. ఎవరు? ఎవరైనా నాస్తికుడా?
క్రైస్తవులు.
క్రైస్తవుడు, క్రీస్తు అనుచరుడు. క్రీస్తును గురించిన సమాచారం బైబిల్లో ఉందని చదివి, సృష్టికర్తను గురించిన సమాచారం బైబిల్లో ఉందని చదివి, సృష్టి నిర్మాణం బైబిల్లో ఉందని చదివి, మానవ నిర్మాణం బైబిల్లో ఉందని చదివి, సర్వ ఖగోళ శాస్త్రాలు, భూగోళ శాస్త్రాలు, సమస్త శాస్త్రాలు బైబిల్లో ఉందని చదివి, తనకిష్టమైన శాస్త్రాన్ని బయటికి తీసుకొచ్చి ప్రపంచానికి తెలియజేసి, క్రీస్తు ఈ లోకానికి వెలుగైతే ఆ క్రీస్తును నమ్మిన థామస్ ఆల్వా ఎడిసన్ ప్రతి ఇంటికి వెలుగో. చప్పట్లు కొట్టి దేవానికి దేవుని. హల్లెలూయా. ప్రతి ఇంటికి వెలుగో, ప్రతి కంటికి వెలుగు.
ప్రపంచానికి వెలుగు క్రీస్తు. ఆ క్రీస్తును నమ్మి రక్షణ పొంది క్రీస్తు అనుచరుడిగా మారి క్రీస్తు వలె బ్రతకడానికి ప్రయాసపడుతూ, ఒకప్పుడు జ్ఞానం లేనివాడు, తెలివి లేనివాడు, వీడికి మా స్కూల్లో వద్దు, మా వీడికి చదువు చెప్పలేడు, పంపే వేయబడిన త్రోసివేయబడిన వాడు బల్బులను కనిపెడితే ఈరోజు వింటున్నారు. బాబు గోగునేని గారు, నీ జ్ఞానం ఎలాంటి జ్ఞానం అంటే, ఒక విధంగా చెప్పాలంటే నెంబర్ 1 పనికిమాలిన జ్ఞానం అది. మరి థామస్ ఆల్వా ఎడిసన్ గారు క్రైస్తవుడు కదా, క్రీస్తుని నమ్ముతున్నాడు కదా, మరి ఆయన ఏమంటారు మీరు? మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఏమి చేయొద్దు, కానీ బల్బులు వాడొద్దు, ట్యూబ్ లైట్లు వాడొద్దు, వెలుతురు ఇచ్చేది ఏది వాడొద్దు. మీరు నిజముగా సైన్స్ సిద్ధాంతం నమ్మేవాళ్ళు అయితే, మనుషులు కోతు నుండి వచ్చారని నమ్మేవాళ్ళైతే, ఈ సృష్టి ఒక విస్ఫోటం వలన కలిగిందని నమ్మేవాళ్ళైతే, దేవుడే లేడు అని నమ్మేవాళ్ళైతే, వారందరూ నేను చెబుతాను, దమ్ము ధైర్యం మీకు గుండె ఉంటే, నిస్వార్థ పరులైతే, నిజమైన మనిషి జాతి అయితే, క్రీస్తును నమ్మిన క్రీస్తు అనుచరుడు క్రైస్తవుడు థామస్ ఆల్వా ఎడిసన్ గారు కనిపెట్టిన బల్బు అనగా వెలుతురునిచ్చే దేనిని నువ్వు వాడకూడదని, అప్పుడు వాడకుండా నువ్వు చెప్పు, అప్పుడు నేను ఆలోచన చేస్తాను నువ్వు చెప్పిన దాని గురించి. ఆమేన్, హల్లెలూయా.